చురుకుగా ఆలోచించటం, అన్నిట్లో షార్ప్నెస్ చూపించటం మన చేతుల్లో ఉండదు అనుకుంటాం. కానీ మనం తీసుకునే ఆహారంలో మాత్రం ఉంటుంది. తిన్న తిండిని బట్టే ఒంటికి కండపడుతుందంటారు. అలాగే మెదడుకు కూడా చురుకుదనం వస్తుంది. అది ఎలాగో తెలుసా? వాల్నట్ తింటే చాలు, మీ మెదడు కణాల్లో ఉత్సాహం రెట్టింపు అవుతుందన్న విషయం తెలుసుకోండి. ఇది అత్యంత ఖరీదైన ఆహారం అని చాలామంది ఆసక్తి చూపరు. కానీ వాల్నట్లో మెదడుకు సంబంధించిన పోషకాలు ఉంటాయనేది పచ్చి వాస్తవం. చూడటానికి మెదడు ఆకారాన్ని పోలి ఉండటం వాల్నట్ ప్రత్యేకత. అందుకే ఇలా ప్రచారం చేస్తున్నారనుకోవటం పొరపాటు. వాల్నట్లో మెదడుకి ఔషధంలా పనిచేసే ఒమేగా-3 కొవ్వు ఆమ్లాల శాతం ఎక్కువ. మెదడు పనితీరుని ఉత్సాహపరచడంలో ఈ ఆమ్లం కీలక పాత్ర పోషిస్తుంది. మానసిక ఒత్తిడి, అభీష్ట క్షీణత, నిరుత్సాహం వంటి రుగ్మతలపై ఒమేగా-3 ప్రభావం చూపిస్తుంది. వాల్నట్ తినటం వల్ల ఈ అవలక్షణాలన్నింటికీ చెక్ పెట్టవచ్చు. గుండెకు హాని చేసే కొవ్వు పదార్థాలని నియంత్రించడంలోనూ ఈ వాల్నట్ ప్రముఖ పాత్ర పోషిస్తుంది. వాల్నట్లో manganese, copper, iron, calcium, phosphorus వంటి మూలకాలు ఉంటాయి. వీటితో పాటు anti oxidant, folic acid, E vitamin పుష్కలంగా లభిస్తాయి. నల్ల వాల్నట్లో ఈ పోషకాల శాతం మరింత ఎక్కువ. ఇందులో కణ వ్యవస్థకి మేలు చేసే ఎమినో యాసిడ్స్ కూడా ఉండటం విశేషం. అంటే తగిన పరిమాణంలో మన ఆహారంలో వాల్నట్ తీసుకుంటే ఆరోగ్యం మన చేతుల్లోనే ఉన్నదన్నమాట. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మా యొక్క Telugu World ఛానల్ని సబ్స్క్రైబ్ చేయగలరు. ఈ వీడియో చూసినందుకు ధన్యవాదాలు.